అండి నమస్తే. ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర చేస్తున్నాను. ముందుగా ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేయాలి 4. అలాగే మినపప్పు, పల్లీలు, శనగపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. పల్లీలు, పచ్చిమిర్చి అన్నీ వేగేలా చూసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేయాలి. తర్వాత జీలకర్ర వేసి కొద్దిసేపు ఉంచాలి. అలాగే కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు వేగనివ్వాలి. తరువాత మామిడికాయ తురుము వేయాలి. సారీ అండి, ఫస్ట్ పసుపు వేసుకోవాలి. తర్వాత మామిడికాయ తురుము వేయండి. తర్వాత మామిడికాయ తురుముని 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఆ తర్వాత రైస్ వేసుకోవాలండి. మనకు కావలసినంత రైస్, అలాగే సాల్ట్ వేసుకోవాలి. నేను రాక్ సాల్ట్ యూజ్ చేస్తానండి. అది ఆరోగ్యానికి చాలా బెనిఫిట్ అండి. బీపీ ఉన్న వాళ్ళకి మాత్రం రాక్ సాల్టే బెటర్ అండి. తర్వాత రైస్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అంతే, సమ్మర్ స్పెషల్ రెడీ.